ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ గణేశ పురాణం ఎనభై ఏడవ అధ్యాయం. తారకవధోపాఖ్యానం, వరద గణపతి పూజా విధానం. అప్పుడు శివుడిలా అన్నాడు, ఓ కుమారా, నీవు కోరినట్టుగా సకల పాపక్షయకరము సర్వసిద్ధికరమైన వరద గణపతి వ్రతము గురించి నీకు తెలియజేస్తాను. ఈ వ్రతాన్ని శ్రావణ మాసములోని శుక్ల చతుర్థి నాడు ఆరంభించాలి. ఆ వ్రత విధానం ఎలాంటిదంటే, ఆనాడు ఉదయాన్నే నువ్వుల పిండితో నలుగు పెట్టుకుని అభ్యంగన స్నానం చేయాలి. ఆ తరువాత నిత్య నైమిత్తిక కర్మలను నెరవేర్చి కోపాన్ని దరిచేరనీయకుండా సంయమనం పాటించాలి. ఒక నలుచదరమైన ప్రదేశాన్ని గోమయంతో అలికి పరిశుద్ధం చేసి అక్కడ ఒక మంటపాన్ని నిర్మించి దానికి నాలుగు వైపులా అరటి స్తంభాలను అమర్చి ఆ మంటపాన్ని పుష్పమాలలతోనూ మామిడి ఆకుల తోరణాలతోనూ అద్దములను చామరములను సమకూర్చి అలంకరించాలి. ఆ మంటపం మధ్యగా శ్రీగంధంతో ఒక అష్టదళ పద్మాన్ని గీసి దానిపై ధాన్యాన్ని పోయాలి. దానిపైన వస్త్రద్వయాలపై అమర్చినట్టి ఒక కలశాన్ని స్థాపించాలి. ఆచార్యుని అనుజ్ఞ తీసుకుని పూజాద్రవ్యాలను శుద్ధి చేసుకుని ఆ తరువాత గజాననుని మూర్తికి ప్రాణప్రతిష్ఠ చేసి షోడశోపచారములతో పూజించాలి. ఆ గజాననుని ప్రతిమ వెండితో కానీ బంగారుది కానీ వినియోగించాలి. నైవేద్యానికై ఇరవై ఒక్క రకాల పిండి వంటల్ని తయారు చేయాలి. ఆ తరువాత అరవై ఒక్క ముద్రల్ని బంగారువి కానీ లేదా వెండివి కానీ దక్షిణగా ఇవ్వాలి. తెలుపువి లేదా పచ్చటివి ఇరవై ఒక్క దుర్వాంకురాలను సమర్పించాలి. ఇలా సమంత్రకంగా పూజావిధి యావత్తు ముగిసిన తరువాత మంత్రపుష్పాన్ని సమర్పించి ఇరవై ఒక్క మంది బ్రాహ్మణులను పూజించి వారికి అన్న సమారాధనం చేయాలి. ఇరవై ఒక్క విధములైన దానాలను చేయాలి. ఆ తరువాత గజాననునికి అపరాధ క్షమాపణ చెప్పి సాష్టాంగ నమస్కారం చేసి వ్రతం సంపూర్ణం ఫలప్రదమవునుగాక అంటూ వేడుకొని పార్థివ గణేశ గణేశ పూజను యథావిధిగా ఈ గణేశుని మూర్తికి సమర్పించి ఆ కథాశ్రవణం చేయాలి. విఘ్నహరుడైనట్టి గజవదనుని హృదయంలో ధ్యానిస్తూ మౌనంగా భుజించాలి. ఈ విధంగా ఒక మాసం రోజులు అంటే శ్రావణ శుక్ల చతుర్థి నుండి భాద్రపద శుక్ల చతుర్థి వరకు చేయాలి. చివరైన చివరి నాడైన భాద్రపద శుక్ల చతుర్థి నాడు పూర్వం చెప్పిన మాదిరిగానే విఘ్నేశ్వరుని పూజించి వినాయక చవితి ఉత్సవాన్ని గావించాలి. ఆ రాత్రి జాగరణ చేసి నృత్య గీతాది నాట్యయుతమైన సపర్యలను వినాయకునికి సమర్పించాలి. గణేశ పురాణాన్ని అందుగల ఉపాఖ్యానములను శ్రద్ధగా ఆలకించి గజాననుని సహస్రనామాలతో పూజించాలి. ఆ మర్నాడైన ఋషి పంచమి నాడు ప్రాతకాలాన్నే సంధ్యావందనాధికములు ముగించుకొని గజాననుని యథావిధిగా పూజించాలి. ఆ తరువాత వంద మంది లేదా కనీసం ఇరవై ఒక్క మంది బ్రాహ్మణులకు తృప్తిగా భోజనాధికములు ఏర్పాటు చేసి వారిని గౌరవించాలి. తన బంగారు లేదా రజతమైన మూర్తిని బ్రాహ్మణునికి దానం చేయాలి. మృత్తికతో చేసినట్టి మూర్తిని మాత్రం మంగళ వాయిద్యాలతో ఊరేగింపు చేసి తటాకంలో గాని నదిలో గాని నిమగ్నం చేయాలి. ఓ షడానన, ఈ వరద గణపతి వ్రతాన్ని ఒక పర్యాయం శ్రద్ధాభక్తులతో ఆచరించితే తమ యొక్క సకలాభీష్టములను సిద్ధింపచేసుకున్న వారై అంత్యమున గణేశధామాన్ని పొందగలరు. ఓ స్కంద, ఇది వరలో సృష్టి ఆరంభంలో చతుర్ముఖుడి వ్రతాన్ని సల్పి సృష్టి రచనా సామర్థ్యాన్ని అనుగ్రహంగా పొందాడు. అలాగే లోకపాలకుడైనట్టి విష్ణువు ఈ వ్రత అనుష్ఠానం వల్లనే పాలన శక్తిని పొందాడు. అంతేకాదు, స్వేచ్ఛగా అవతారాలెత్తై శక్తిని ఈ గణేశ షడక్షరి మంత్రానుష్ఠానం వల్ల పొందగలిగాడు. అంతెందుకు, నిత్యం అష్టాక్షరి మహామంత్రాన్ని అనుష్ఠించే నేను కూడా ఈ గణేశ షడక్షరి మంత్రం వల్లనే జగత్రయాన్ని లయం చెందించగలుగుతున్నాను. అంతేకాదు, సర్వసిద్ధిప్రదమైనట్టి ఈ వ్రతాన్ని యక్షగంధర్వ కిన్నెర కింపురుషులు రాక్షసులు కూడా తమ తమ అభీష్ట ప్రాప్తికై అనుష్ఠించారు. నాయనా, నీవు కూడా ఇట్టి విశేష ఫలప్రదమైనట్టి వ్రతాన్ని ఆచరించి యుద్ధములో జయప్రాప్తిని, ముల్లోకాలలోనూ అంతులేని ఖ్యాతిని పొందు అంటూ ఓ వ్యాసమునీంద్ర, ఒకానొక శుభముహూర్తంలో శంకరుడు తన కుమారునికి గణేశ మంత్ర దీక్షను అనుగ్రహించాడు. స్కందుడు వరదుడిని ఆరాధించుట. అనంతరం ప్రకాశవంతమైన ప్రకాశవంతమైనట్టి తపోవనికి తరలిపోయి అక్కడ ఒంటికాలి మీద నిలబడి స్కందుడు ఘోరమైన తపస్సును ఆచరించి శివుడు చెప్పిన విధానంలో వరద గణేశ వ్రతాన్ని కూడా చేశాడు. అప్పుడు ఆ వ్రత ప్రభావం వల్ల మంత్రానుష్ఠానం చేత సంతుష్టుడైన గజాననుడు యోగిజనులకు సైతం దుర్లభమైన తన దివ్య రూపంతో స్కందునికి సాక్షాత్కరించాడు. చతుర్భుజుడై నుదుట చంద్రకళతో దివ్యమైన రత్నఖచిత కిరీటాన్ని ధరించి కుండముల శోభతో చెక్కిళ్ళు కాంతులీనుతుండగా పరశువు, అంకుశము, పాశము, దంతములను తన నాలుగు హస్తాలలోనూ ధరించి కంఠమున ముత్యాల హారాలతో ఒప్పుతూ నాగయజ్ఞోపవీతాన్ని ధరించి దివ్యాలంకారములను దేవతా వస్త్రాలతోనూ భూషితుడై దివ్యగంధానులేపనం గావించుకుని కోటి సూర్య సమాన తేజుడై ఆ గజాననుడు భాసించాడు. ఆ దివ్య దర్శనానికి చకితుడైన స్కందుడు ఇది ఏమి విపరీతమా అనుకుని తను నిత్యం భక్తితో ఆరాధించే దేవతా స్వరూపియేనా ఇతడు అనుకుని ధైర్యము కూడగట్టుకుని, ఓయి నీవెవరువు, నీ పేరేమి అంటూ ప్రశ్నించాడు. అప్పుడు ఆ గజాననుడు చిరునవ్వు తలుక్కుమని మెరవగా ఇలా అన్నాడు. ఓ స్కంద, అహర్నిశలు నీవు ఎవరి అనుగ్రహాన్ని ఆపేక్షించి అత్యంత నిష్ఠతో ఏకాగ్రచిత్తుడవై ధ్యానిస్తున్నావో ఆ మంత్రమూర్తిని నేనే. నీ తపస్సుకు చాలా సంతుష్టుడైనాను. నీకభీష్ట ప్రదానం చేయడానికి స్వయంగా ఇలా అనుగ్రహించాను. నీ అభీష్టాలను వేడుకో, వాటినన్నిటినీ తప్పక తీర్చగలను అంటూ ఉరుము ఉరిమినట్టుగా పలికాడు. భక్తానుగ్రహమూర్తి అయిన గజాననుడు, ఓ దేవదేవా, నీ ఈ దివ్య స్వరూపాన్ని హరిహర బ్రహ్మాదులు గాని, ఇంద్రాది దేవతలు గాని, వేయి నాల్కలు గల ఆదిశేషుడు గాని కనుగొనలేరు. అట్టి నీ దివ్యమంగళ రూపాన్ని అనుగ్రహంతో నాకు దర్శనమిచ్చావు. నీ దర్శన మాత్రం చేతనే నా సకలాభీష్ట సిద్ధి అయింది. అయినా మీ అజ్ఞానుస మీ ఆజ్ఞానుసారం వరమును అర్థిస్తాను. అదేమంటే యుద్ధములో నాకెన్నడూ పరాజయమన్నది లేకుండా అనుగ్రహించు. ఎన్నటికీ నీ పాదపద్మములపై విస్మృతి కలుగుకుండుగాక. నేను స్మరించినంతనే నాకు సాక్షాత్కరించు. దేవతలలోకెల్లా శ్రేష్టత్వాన్ని ప్రసాదించు. లక్ష్య రూపంతో నాకిక్కడ సాక్షాత్కరించావు కనుక లక్ష్య వినాయకుడన్న పేరిట ఇట వెలసి భక్తుల పాలిట కల్పవృక్షముపై అనుగ్రహించు. ఆ మాటలకు విఘ్నేశ్వరుడు తదాస్తు, అట్లే అగుగాక అంటూ ఆ దేవసేనాని కోరిన సకల వరాలను ప్రసాదించి వాటితో పాటు తన వాహనమైనట్టి మయూరాన్ని అతడికి బహుకరించాడు. అది మొదలుగా స్కందుడికి మయూరధ్వజుడన్న ఖ్యాతి కలిగింది. ఇంకా ఆ వినాయకుడు ఇలా అన్నాడు: తారకాది రాక్షసులు నీచే వధింపబడతారు. నీ వాక్యానుసారమే నేను ఈ క్షేత్రములో లక్ష్య వినాయకుడన్న పేరుతో భక్తవరదుడవై భక్తవరదుడనై వెలసియుంటాను అంటూ అంతర్ధానం చెందాడు. అప్పుడు స్కందుడు బ్రాహ్మణ ఆశ్వేర ఆశీర్వచనాలతోనూ వేదమంత్ర పురుష పురుషరంగాను మహామూర్తిని స్థాపించి ఆ మూర్తికి లక్ష వినాయకుడని నామకరణం చేశాడు. లక్ష సంఖ్యలో మోదకము, ఉండ్రాళ్లను, దూర్వాంకురములను సమర్పించి పుష్పాలతో ఆ మూర్తిని అర్చించాడు. లక్ష మంది విప్రులకు భోజనం ఏర్పాటు చేసి ఆ తరువాతే గణేశునికి ఆ తరువాత గణేశునికి స్తుతులను ప్రణామాలను సమర్పించి మయూర వాహనారూఢుడై కైలాసలోని కైలాసంలోని శివుని సన్నిధికి వెళ్ళి అతడికి జరిగిన యావద్వ యావద్వృత్తాంతమును వివరించాడు. అప్పుడు దేవర్షులంతా స్కందుడిని దేవసైన్యాధ్యక్షునిగా పట్టాభిషక్తుని గావించారు. గజాననుని స్మరించుకుని శివుని ఆశీస్సులను పొంది తారకాసురునిపై యుద్ధానికి వెళ్ళి అతడిపై లక్ష సంవత్సరాలు ఘోరమైన పోరు సల్పి అతడిని వధించాడు. ఆ మహత్తర విజయానికి అతడిని మహర్షులు, దేవతలు, సిద్ధ సాధ్య యక్ష కిన్నెర కింపురుషాది గంధర్వగణాలు అతన్ని వేనోళ్ల కీర్తించారు. సమస్త లోకాలలోనూ యథాపూర్వకంగా దేవతాపితృకార్యాలు జరగసాగాయి. ఓ వ్యాసమునీంద్ర, గజాననుని యొక్క మహాప్రభావం అంతటిది వ్రత ప్రభావాన్ని కూడా నీకు నిరూపించి చెప్పాను. ముప్పై మూడు కోట్ల దేవతల చేత వధింపబడని ఆ తారకుడు ఆ గజానను వ్రత ప్రభావం చేత స్కందునిచే సంహరించబడ్డాడు.
అందువల్లనే ఇంద్రాది దేవతలకు కూడా పూజ్యుడైనాడు షణ్ముఖుడు అన్న చతుర్ముఖునితో వ్యాసుడిలా ప్రశ్నించాడు. ఓ చతురానన, స్కందుడు సమాధినిష్ఠుడై ఏ స్థానంలో తపస్సును ఆచరించాడు? ఆ వివరం నాకు చెప్పవలసింది అనగానే బ్రహ్మ ఇలా అన్నాడు. ఓ వ్యాసమునీంద్ర, స్కందుడు ఘృష్టేశ్వరుడు వెలిసిన ప్రదేశంలో అనుష్ఠానం చేశాడు. అక్కడే లక్ష వినాయకుడు ప్రసిద్ధమై వెలిశాడు. ముగ్రుణేశ్వరుడు అనే రాజు పాలించిన నగరం అక్కడికి పశ్చిమాన ఉంది. అందుకనే ఆ నగరానికి మృ మృష్టేశ్వర నగరమన్న పేరు కలిగింది. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనాఖండంలోని తారకవధ అనే ఎనభై ఏడవ అధ్యాయం సంపూర్ణం. ఓం శ్రీ గణేశాయ నమః.